వసుధార ఋషి కోసమని సరోజ వాళ్ళ ఇంటికి వచ్చి సరోజ సరోజ అని పిలుస్తుంది. ఏంటి ఇక్కడ ఇలా వచ్చావని అడుగుతుంది. ఋషి సార్ ఎక్కడ అని అడుగుతుంటే, మా బావ ఎక్కడికి ఎందుకు వస్తాడు, నువ్వు మా అమ్మమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోతే కానీ మా బావ నా దగ్గరికి రాడు. నేనేం చేశాను సరోజ అని వసుధార అడగడంతో, అసలు ఇదంతా నీ వల్లే, మా నాన్న పెళ్లి చూపులు ఏర్పాట్లు చేసి నాకు పెళ్లి చేసి పంపించాలి అనుకుంటున్నారు. మా బావ నన్ను పెళ్లి చేసుకోపోవటానికి కారణం కూడా నువ్వే. నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడే నాకు అనుమానం వచ్చింది. మా బావ నిన్ను ఇంట్లో ఉండనివ్వద్దని చెప్పాను. మా బావ ఆపదలో ఉన్న అమ్మాయిని బయటికి పంపించకూడదని నాకు నచ్చ చెప్పాడు. ఆ రోజు నేను ఆ మాట వినటం చాలా పెద్ద తప్పు అయిపోయింది. ఇప్పుడు నీ కళ్ళు చల్లపడ్డాయా? ఋషి సార్ ఋషి సార్ అనుకుంటా మా బావ వెంట తిరుగుతున్నావు, కళ్ళు చల్లపడ్డాయా అని సరోజ అనడంతో వసుధార, సరోజ నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు నా గురించి. మా బావకి నేనంటే చాలా ఇష్టం. నువ్వు వచ్చి ఋషి సార్ ఋషి సార్ అంటూ మా బావ మనసు మారుస్తున్నావు, అందుకే వద్దని చెప్పాడు. నీ వల్లే అసలు నీ ఋషి సార్ ఉన్నారో చచ్చారో అనేసరికలే ఒక్కసారిగా అక్కడికి రంగా వచ్చి సరోజ అని గట్టిగా అరుస్తాడు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, ఒక మనిషి గురించి తెలియకుండా అలా మాట్లాడటం తప్పు అనేసరికలే సరోజ, సరే నేను మాట్లాడింది తప్పే, సరే బావా నిన్ను పట్టుకొని ఋషి సార్ ఋషి సార్ అంటుంది, అసలు నువ్వు ఋషివా చెప్పు బావా అనగానే అక్కడికి సరోజ వాళ్ళ నాన్న వచ్చి, చెప్పు రంగా, నా కూతురికి నేను విలన్లా కనిపిస్తున్నాను, అసలు మీ ఇద్దరి మధ్య సంబంధం ఏంటి అని సరోజ వాళ్ళ నాన్న అడగటంతో, మేడం గారిని ఇబ్బంది పెట్టడం తన మాటలతో నీకు బాగా అలవాటైపోయింది, అవతల వాళ్ళ మనసు బాధపడుతున్న ఇంగిత జ్ఞానం కూడా నీకు లేదా? సరోజ, నువ్వేమైనా అనుకో బావా, నువ్వు నాకు కావాలి అనగానే నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఇది ఈ జన్మకు జరగదు అనగానే, అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు? అంతే, మనకి నచ్చిన వాళ్ళు దక్కినా దక్కకపోయినా మన తలరాతలో రాసి ఉన్నట్టు జరుగుతుంది. నాకు నిన్ను చేసుకోవడం ఇష్టం లేదు. ఒకరి వల్ల మన జీవితం ఇలా అయిపోయిందని గొడవ చేయకూడదు, మన పని చేసుకుంటూ ముందుకు సాగిపోవాలి. ఇది నువ్వు అర్థం చేసుకుంటే మంచిది. అసలు మేడం గారు మీరు ఎందుకు వచ్చారని రంగా అడగడంతో, నేను బట్టలు మార్చుకోవడానికి లోపలికి వెళ్ళేసరికలే మీరు వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళారా అని అడిగితే బామ్మ సరోజ వాళ్ళ ఇంటికి వెళ్ళారని చెప్పింది. నేను పెళ్లి వాళ్ళు రావడంతో వాళ్ళని తీసుకొని ఇక్కడికి వచ్చాను. సరోజ, నేను పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళకి నేను నచ్చలేదు కదా. లేదు సరోజ, నువ్వు బాగా నచ్చావంట, అది చెప్పమని నన్ను పంపించారు అనగానే వాళ్ళ నాన్న, ఏంట్రా నువ్వు అనేది? నిజమే మావయ్య. సరోజ నేను పెళ్లి చేసుకోనని అంటుంది. నువ్వెంత గొడవ చేసినా ఇంకంతే, నేను నిన్ను పెళ్లి చేసుకోనని చెప్పేసి అక్కడి నుంచి వసుధారని తీసుకువెళ్ళి ఇంటికి వస్తారు. అందరూ ఒక చోట కూర్చొని ఉంటారు. వసుధారకెళ్ళి చూస్తూ ఉంటారు ఋషి. వసుధార ఇలా అడుగుతుంది, సరోజ పెళ్లి చూపులకు వచ్చిన వారు మీకు తెలుసా అండి అని. అన్నకేం తెలుసు అంటే ఏమో ఋషి సారికి తెలిసి ఉండవచ్చు, అందుకే అడుగుతున్నానని చెప్తుంది. దాంతో ఋషి నాకు తెలియదు అని చెప్తాడు. వసుధార దాంతో ఎందుకండి అంత కోపంగా చెప్తారు? బుజ్జి ఏమో అన్న కోపం వచ్చేలాగా మాట్లాడుతున్నారు మేడం మీరు అంటే ఋషి అరే బుజ్జి ఆగు, సరోజ వాళ్ళకు నచ్చింది కదా, పెళ్ళి సెట్ అయినట్టే కదా అంటే అయినా అది మనకేం తెలుస్తుంది, సరోజ వాళ్ళ నాన్న తీసుకుంటారు నిర్ణయం, నచ్చితే చేసుకుంటారు లేకపోతే లేదు, మనకెలా తెలుస్తుంది అని ఋషి అంటారు. దానికి బుజ్జి మేడం గారు నాకు డౌటు, మీకు మీ మామయ్య అయిన వాళ్ళు ఉన్నారంటున్నారు, వాళ్ళు ఫోన్ చేయాలంటే మీ దగ్గర ఫోన్ లేదు, మీకు చేసే అవకాశం ఉన్నా కూడా మీరు ఫోన్ చేయట్లేదు, వాళ్ళని కలవాలని లేదా? పోనీ మీ ఋషి సార్ కోసమైనా ఎప్పుడైనా ఫోన్ చేయాలి అనిపించలేదా? ఏంటి? ఏం లేదు మేడం, మీ ఋషి సార్ వచ్చి మీకోసం వెతుకుతున్నారేమోనని అందుకోసమే చెప్తున్నాను, మీ వాళ్ళకు ఫోన్ చేయొచ్చు కదా అని. ఇలా నువ్వు అడుగుతున్నావా లేదా మీ రంగా అన్న అడగమన్నారా? బుజ్జి మాత్రం జరిగిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. వసుధార మీద నీళ్లు కొట్టడాన్ని, శైలేంద్ర ఫోటో చూపించి అడగడాన్ని కూడా ఆలోచిస్తూ ఉంటారు. తనే అమ్మ అన్నే ఋషి సారా ఏంటి అన్న ఏం అర్థం కావట్లేదు, నాకు కూడా డౌట్ వస్తుంది అని అనుకుంటూ ఉంటే అక్కడే ఉన్న వసుధార బుజ్జి నువ్వు మీ రంగా అన్న గురించి ఆలోచిస్తున్నావు కదూ అనగానే ఏంటి మేడం గారు ఎలా తెలుసుకున్నారు? అప్పుడు వసుధార మీ రంగా అన్న ఋషి సార్ ఒక్కరే అని అనుకుంటున్నావు కదూ అనగానే కంగారు పడుతూ ఉంటారు బుజ్జి. అవును మేడం నేను అలానే ఆలోచిస్తున్నా, లేదు లేదు అవును అలానే ఆలోచిస్తున్నా కంగారు పడుతూ చెప్తుంటారు. ఈ మేడం గారు ఏంటి మనసులో ఉన్న మాటలన్నీ చెప్పేస్తుంది. మాట విన్న ఒక్కసారి ఋషి షాక్ అయిపోతాడు. ఇదేంటి అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే వసుధార కూడా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఈలోగా శైలేంద్ర దేవయాని ఇద్దరు ఫోన్లో మాట్లాడుకుంటూ రంగాని ఋషిగా తీసుకొచ్చి ఎండి సీటుకు కాజేయాలని చూస్తూ ఉంటారు.